కృష్ణాపట్నం అనే ఒక గ్రామం సముద్రం ఒడ్డునే ఉండేది. కృష్ణాపట్నంలో వెంకయ్య అనే వ్యాపారి ఉండేవాడు. వెంకయ్యకు ఒక గాడిద ఉండేది. పాపం రోజూ ఆ గాడిదతో ఆ సముద్రం రేవు నుంచి ఊరి వరకు పెద్ద పెద్ద మూటలు మోయించేవాడు. అది మోయలేక మోసేది. ఊరిలో అందరూ ఆ గాడిద మోసే మూటలు చూసి అయ్యో పాపమని ఆ గాడిద మీద జాలిపడేవారు. కాని ఎవ్వరూ వెంకయ్యకి చెప్పేవారు కాదు. రోజురోజుకి బరువు ఎక్కువయ్యేది కాని తగ్గేది కాదు. అంతా బాగా జరిగేది మరి వెంకయ్య వ్యాపారం. ఒకరోజు ఆ గాడిద మనసులో ఇలా అనుకుంది, నేనింకా ఈ బరువు మోయలేకపోతున్నాను. అది విన్నాడో ఏమో గాని వెంకయ్య మరుసటి రోజే ఒక గూడ్స్ వ్యాన్ కొనుక్కున్నాడు. వెంకయ్య గాడిదతో ఇలా అన్నాడు, ఇంకా నీ అవసరం నాకు లేదు, నువ్వు ఏమైనా చేసుకోపో. గాడిద హమ్మయ్య అనుకుని కొంత దూరం వెళుతోంది. దానికి బాగా ఆకలి వేసి, అయ్యో ఇక నుంచి నాకు ఎవరు భోజనం పెడతారో ఏంటో, బరువులు మోయటమైతే తప్పించుకున్నాను కాని ఆకలి ఎలా తీరుతుంది? భగవంతుడా నువ్వే నాకు దిక్కు, ఏదైనా పని దొరికితే దారి చూపించు అని అనుకుంటూ వెళ్తూ ఉంటే దారి మధ్యలో పొలం కనిపించింది. అక్కడ రైతును చూసింది. ఆ రైతు ఏమైనా పనిస్తాడు ఏమో అని అడిగింది. రైతు, నాకెడ్లబండి ఉంది, నీతో నాకు పనిలేదు అని మళ్ళీ నడుస్తూ ఉంటే ఒక పోస్ట్ మ్యాన్ కనిపించాడు. పోస్ట్ మ్యాన్, నాకేమైనా పనిస్తావా? నాకు సైకిలుంది, నీతో నాకు పనిలేదు అని సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు. మళ్ళీ నడవసాగింది. అప్పుడు ఒక పోలీసోడు కనిపించాడు. పోలీస్, నాకేమైనా పనిప్పిస్తారా? నీకంటే స్పీడ్గా వెళ్లే జీబు ఉంది, నీతో నాకు పనిలేదు. అలా దిగులుగా నడుచుకుంటూ వెళ్తుంటే చివరకు సముద్రమొచ్చింది. ఆ ఒడ్డున పిల్లలు గుర్రం సవారీ చేస్తూ కనిపించారు. ఆ గుర్రం కోసం పిల్లలు ఎదురుచూస్తూ తిట్టుకున్నారు. అప్పుడు ఆ వ్యాపారికి గాడిద కనిపించింది. గాడిదను తీసుకువచ్చి దానిమీద పిల్లలతో సవారీ చేయించాడు. పిల్లలు అప్పటికే గుర్రం కోసం ఎదురుచూసి అలసిపోయి వాళ్ళు సవారీ చేసింది గాడిద మీదే అని తెలిసినా పెద్దగా పట్టించుకోలేదు. గాడిద కూడా పిల్లల అల్లరి చూసి సంతోషించింది. అలా రాత్రయ్యింది. పిల్లలందరూ ఇళ్లకి వెళ్ళిపోయారు. గుర్రాన్ని తీసుకుని యజమాని కూడా వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. గాడిద గుర్రాన్ని పిలిచి, గుర్రంబావా, మీ యజమానికి చెప్పవా నాక్కూడా నీతో పాటు తీసుకువెళ్ళమని అని అడిగింది. గుర్రం యజమానితో గాడిద చెప్పిందంతా చెప్పింది. యజమాని ఆలోచించి, సరే రమ్మను అని చెప్పి రెండింటినీ తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్తుండగా ఆ ఊరు తన పాత యజమాని వెంకయ్యదని అనుకోని మనసులో, దేవుడా, మా వెంకయ్య గారి వ్యాన్ ఎప్పుడు రిపేర్ రాకుండా చూడు, మళ్ళీ అది రిపేర్ వస్తే నన్ను తీసుకుపోతాడు, నేను మళ్ళీ ఆ బరువు మోయలేను అని కోరుకుంది. ఆ రోజు నుంచి సముద్రం ఒడ్డున పిల్లల అల్లరితో సంతోషంగా గడపసాగింది.